హాయ్ అండి, welcome back to our channel. Festivals వస్తేనే మనం ఎక్కువగా క్లీనింగ్స్ చేస్తూ ఉంటాం కదా. ఒక ప్రాపర్ ప్లానింగ్ ఉంటే మాత్రం క్లీనింగ్స్ అనేవి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ మెయిన్లీ మనం 2 డేస్ క్లీనింగ్స్ పెట్టుకోవాలండి. మెయిన్ ఇక్కడ నేను స్టీల్ గ్లాస్ ఐటమ్స్ అన్నీ ముందు రోజే తోమేసి వాటిని ఆరబెట్టేస్తాను. నెక్స్ట్ డే అనేవి పట్లు కొంచెం దులిపేసిన తర్వాత వీటిని అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఈ రెండు కబోర్డ్స్లో నేను స్టీల్ గ్లాస్ పెట్టుకున్నాను. ఎక్కువగా పోపులు మనకు అవసరం పడతాయి కాబట్టి అండ్ రెగ్యులర్గా మనం యూజ్ చేసే రవ్వ ఇలాంటివన్నీ దగ్గరలో పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే స్టాండ్లో నాకు అవసరమైన సాంబార్ పొడి అండ్ నెక్స్ట్ చికెన్ మసాలా ఇలాంటివన్నీ ఉంటాయి కదా, సో వాటినన్నీ ఇందులో ఆర్గనైజ్ చేసుకున్నాను. సాస్ ఇలాంటివన్నీ అండ్ పోపులు పెట్టి ఇవన్నీ దగ్గరలో ఉండేవన్నమాట. ఎందుకంటే మనకు వంట చేసేటప్పుడు మనం వెతుక్కోకుండా అన్నీ ఇలా అందుబాటులో పెట్టుకోవాలి. అలా అయితేనే మనకి ఈజీగా ఉంటుంది. మెయిన్లీ ఇలా హోల్డర్స్ అయితే మనం పెట్టుకోవాలండి. నైఫ్స్కి వేరేగా అండ్ మనం రెగ్యులర్గా యూజ్ చేసే గరిటెలు, స్పూన్స్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటికి వేరేగా పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే స్టవ్ బ్యాక్ సైడ్ అయితే నేను స్టిక్కర్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఎక్కువగా జిడ్డు పడిపోతుంది, క్లీన్ చేసేటప్పుడు చాలా విసుగు అనిపిస్తుంది. ఇది అనుకోండి మనకి వాటర్ ప్రూఫ్ అనమాట. మనం క్లాత్తో క్లీన్ చేసుకోవచ్చు ఆయిల్ ఏం తులినా కానీ. అండ్ నెక్స్ట్ వీడియోస్ నేను ఎక్కువగా షూట్ చేస్తాను కాబట్టి నేను అక్కడ అలా సర్ది పెట్టుకున్నాను కౌంటర్ టాప్ పైన. నెక్స్ట్ కౌంటర్ టాప్ ఎప్పుడు కూడా మనకి చాలా నీట్గా ఉండాలి. ఇక్కడైతే వెంటిలేషన్ కోసం మనకి ఇక్కడ విండో ఉంది కదా, ఇక్కడ ఖాళీ ఉండడం వల్ల ఏదో ఒక ఐటమ్స్ పెట్టేస్తున్నారు, చూడడానికి చెత్తగా ఉంది. అందుకని ఇక్కడ నేను గ్లాస్ ఐటమ్స్ అన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేశాను. నెక్స్ట్ మిక్సీ గ్రైండర్ అనేది నా కబోర్డ్లోనే ఇచ్చారండి. సో అందుకని వాటిని కూడా ముందు రోజే క్లీన్ చేసేసి వీటిని కూడా ఇక్కడ పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇటువైపు అయితే ప్లాస్టిక్ స్టీల్ కలిపి ఇక్కడ పెడతాను. ఎందుకంటే ఇక్కడ స్టీల్ ఐటమ్స్ అనేవి నేను ఎక్కువగా యూజ్ చేయను అనమాట, అందుకని లాస్ట్లో పెట్టాను. ఇవన్నీ నేను రెగ్యులర్గా వంట చేసేటప్పుడు గ్రాసరీస్ అన్నీ స్టోర్ చేస్తాను కాబట్టి అవన్నీ రెగ్యులర్గా వాడేవి అందుబాటులో పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టీల్ ఐటమ్స్ అన్నీ ఇలా స్టాండ్లో అవి కూడా ముందు రోజే తోమి పెట్టేసుకున్నాను అనమాట. ఫైనల్లీ అయితే కిచెన్ అనేది కొంచెం మనకి నీట్గా ఉండాలి. ఎక్కువగా స్టిక్కర్స్ అలాంటివన్నీ పెట్టేసి క్లమ్జీగా ఉండకుండా ఇలా సింపుల్గా ఉంటే మనకి చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. అండ్ వంట చేయడానికి మెయిన్లీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీక్లీ మనం వన్స్ అయినా సరే క్లీన్ చేసుకుంటూ ఉంటే డీప్ క్లీనింగ్ వచ్చేటప్పటికి మనకు అంతగా పని ఉండదండి. అండ్ ఏదైనా గ్రాసరీ అనేది మెయిన్లీ ఖాళీ అయిపోయిన వెంటనే మనం ఆ డబ్బా అనేది తోమి పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి పదే పదే మనకి అది క్లీన్ చేయవలసిన అవసరం ఉండదన్నమాట. జస్ట్ తుడిచేసి పెట్టేసుకుంటే మనకి సరిపోతుంది. అండ్ మెయిన్లీ మనకి దేవుడి గుడి కూడా మనం క్లీన్ చేసుకోవాలి కదండి ఫెస్టివల్స్ వచ్చేటప్పుడు. సో ఈ వెండ అనేది నేను ఎక్కువగా చాలా ఇయర్స్ అయిపోయింది అనమాట, బ్లాక్గా అయిపోయాయి. సో అందుకని కొంచెం సాల్ట్, బేకింగ్ సోడా, సర్ఫ్ వేసేసి మరిగించాను. దీన్ని అలా మరిగించిన తర్వాత మనం యూజ్ చేయకపోయిన టూత్ బ్రష్ ఉంటుంది కదండి, దాంతో అయితే కొంచెం ఇలా మనం క్లీన్ చేసుకుంటే మరీ అంత వైట్గా కాకపోయినా బెటరు. ఎందుకంటే వెండి అనేది మనం ఎక్కువ ఇయర్స్ వాడడం వల్ల మనకి చాలా బ్లాక్ అయిపోతాయి. ఇప్పుడు క్లీన్ చేసినా కానీ మనం 1 వీక్కి మళ్ళీ ఇలానే తయారవుతాయి ఇవి. బట్ అయితే కొంచెం చూడడానికి బాగుంటుందనేసి నేను ఈ విధంగా మరిగించుకున్నాను. దీనివల్ల కొంచెం క్లీనింగ్ చేయడం పని అనేది తగ్గిందనుకోండి. ఎప్పుడైనా బాగా నల్లగా అయిపోతే ఇలా ట్రై చేసి చూడండి. ఇలా దేవుడి సామాన్లు అన్నీ కూడా నేను తోమేసి ఆరబెట్టేశానండి. అలానే ఈలోపు అయితే దేవుడి పటాలకు కూడా బొట్లన్నీ పెట్టేశాను తుడిచేసి నీట్గా. ఈ దేవుడి గది మనం ఆర్గనైజ్ చేసేసుకున్నాం అనుకోండి, ఈ 1 మంత్ కూడా మనకి ఇంకా పూజలు అనేవి హ్యాపీగా చేసుకోవచ్చు కదా. సో అందుకని దేవుడి గదిలో కూడా మనం ఎక్కువగా హెవీగా ఫొటోస్ అవి పెట్టకుండా సింపుల్గా కూడా దేవుడి గదిని కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవాలండి. అండ్ మెయిన్లీ శ్రావణ మాసంకి అవసరమైన ఈ అమ్మవారి ఫేస్ అలానే లక్ష్మీదేవి ఫోటో అన్నీ తెప్పించేశాను. ఇక్కడ మెయిన్లీ మీతో షేర్ చేసుకోవాలనుకున్నది ఏంటి అంటే నేను గోల్డ్ తీసుకున్నాను. ఇది నేను ఎప్పటికప్పుడే డబ్బులు తీసుకెళ్ళి కొనేసింది కాదండి. నేను 11 మంత్స్ అనమాట నేను ప్రీమియం కట్టాను. అంటే మంత్లీ 3000 కట్టేదాన్ని. నాకు ఇప్పటికీ 12 మంత్స్కి నాకు గోల్డ్ తీసుకోమని ఫోన్ చేశారు. సో నేనైతే ఉంగరం అండ్ నెక్స్ట్ అయితే కాస్ట్ తీసుకున్నాను. 33,000కి నాకు ఈ రెండు వచ్చాయన్నమాట. మనం ఒకేసారి అమౌంట్ కొని దాచి కొనలేమండి. సో మెయిన్లీ లేడీస్ అనేది కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేసి మంత్లీ 2, 3, 4 ఇలా ఎంత మనకి ఇయర్లీ మనం ఎంత కట్టగలము, ఒక్కొక్క మంత్కి మనం ఎంత ప్లాన్ చేసుకోగలము, మనకి ఎంత స్తోమత ఉంది, దాన్ని బట్టి మనం ఎంతో కొంత ఇలా గోల్డ్ లోన్ కట్టేసుకుంటే కనుక మనకి 12 మంత్స్ వచ్చేటప్పటికి ఏదో ఒక వస్తువు వస్తుందండి. ఇలా మన వస్తువులు అనేవి ఈజీగా కొనుక్కోవచ్చు. ఇంట్లో దాచుకుని కొనలేరని డౌట్ మీకు ఉంటుంది. ఇంట్లో అమౌంట్ ఉంచామనుకోండి ఏదో విధంగా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. సో లేడీస్ అనేది ఈ విధంగా ప్లాన్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే దేవుడి గదంతా నేను నీట్గా ఆర్గనైజ్ చేసేసుకున్నానండి. ఇలా బొట్లన్నీ పెట్టేశాను అనమాట. సో పూజ కూడా అయిపోయింది అనుకోండి. ముందుగా మార్నింగ్ లేవగానే ఈ పని నేను స్టార్ట్ చేశాను. ఇది మనకి మెయిన్లీ అయిపోతే పెద్ద పని అయిపోయినట్టే. సో ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే మంతంతా మనం హ్యాపీగా పూజ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నాకు దేవుడి గుడి ఇచ్చారు కానీ కబోర్డ్ ఇవ్వలేదన్నమాట. ఇలా మా మాయ వాళ్ళ షాప్లో గ్రానైట్ ఉంటుంది కదా పలక, అది తెచ్చి పెట్టుకొని అలా నేను సెట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రిడ్జ్ మీద మాత్రం ఏదో ఒక బొమ్మలు అనేవి పెట్టుకోవాలండి, లేదంటే అనవసరంగా వస్తువులు అనేవి పెట్టేస్తూ ఉంటారు. ఇలా పెట్టుకుంటే మాత్రం వాటిని ఇంకా టచ్ చేయరు. ఫైనల్ అయితే నేను కిచెన్ అనేది ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను సింపుల్గా. నెక్స్ట్ అయితే హాల్ విషయానికి వచ్చేటప్పటికి ఇలా టీవీ దగ్గర ఇలా స్పేస్ ఉంది ఎక్కువగా. సో ఇలా ఈ విధంగా బొమ్మలన్నీ పెట్టుకున్నాను. మరీ హెవీగా ఏం పెట్టలేదండి, ఇలా ఒక్కొక్కటిగా పెట్టేసుకొని దీన్ని కొంచెం లైటింగ్ పెట్టాను. ఇది నైట్ టైం మనం చూసేటప్పుడు మాత్రం చాలా బాగుంటుంది లైటింగ్స్ ఆన్ అయ్యేటప్పుడు. ఇక్కడ కూడా మనం వీక్లీ 10 డేస్ అలా ధూళి ఎక్కువగా పడుతూ ఉంటుంది, క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మెయిన్లీ హాల్ అనేది ఎక్కువగా నీట్గా ఉండాలి కదా, ఎందుకంటే మనం ఎక్కువగా ఇక్కడ స్టే చేస్తూ ఉంటాం కాబట్టి ఈ ప్లేస్ అనేది నేను ఎక్కువగా క్లీన్ చేస్తూ ఉంటాను. అండ్ పిల్లలు కూడా ఎక్కువగా హాల్లోనే ఆడుతూ ఉంటారు. మనకి మెయిన్లీ నేను చెప్పేది పదేసార్లు చెప్పింది ఏంటి అంటే మనం 15 డేస్కి ఆ 10 డేస్కి ఒక్కసారి మనకు ఖాళీ ఉన్నప్పుడు మనం క్లీన్ చేసుకుంటే డీప్ క్లీనింగ్ వచ్చేటప్పటికి చాలా వరకు మన క్లీనింగ్స్ అనేవి తగ్గిపోతాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ దేవుడి గదికి మనకి తలుపులు అనేవి ఇవ్వలేదన్నమాట, డోర్స్. అందుకని నేను డోర్ కర్టన్ వేశాను. అండ్ విండోస్ ఉండడం వల్ల మనకి హ్యాపీగానే ఉంటుంది, వెంటిలేషన్ వస్తుంది, కానీ డస్ట్ అనేది చాలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. పెయింట్ బ్రష్ అనేది ఒకటి ఉంచుకొని దాంతో మనం క్లీన్ చేసుకోవచ్చు అండి విండోస్ అనేవి. ఫైనల్ లుక్ ఇలా ఉంది. మొత్తంగా నేను క్లీన్ చేసేసి నీట్గా ఆర్గనైజ్ చేసేసాను. ఫెస్టివల్స్ వచ్చేటప్పుడు ఇలా ట్రై చేయండి, ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా అయిపోతుంది. Thank you for watching.